రాయి గ్రుద్దును నీ పురా శిల్ప సంపత్తి అమరావతి స్తూప సముదయంబు. రాయి గ్రుద్దును నీ పురా శిల్ప సంపత్తి అమరావతి స్తూప సముదయంబు. చదివించు నీ మహా సామ్రాజ్య కథలన్ ఆంధ్రక్షితిపతుల జయ స్తంభలిపులు. గలమెత్తి పాడు నీ గాన సౌభాగ్యంబు, గలమెత్తి పాడు నీ గాన సౌభాగ్యంబు. రమణీయముగ త్యాగరాయ కృతులు, గలమెత్తి పాడు నీ గాన సౌభాగ్యంబు. రమణీయముగ త్యాగరాయ కృతులు. వెన్నోళ్ళ చాటు నీ వీరమాతృత్వంబు, వెన్నోళ్ళ చాటు నీ వీరమాతృత్వంబు. పలనాటి వీరుల పంబకథలు, వెన్నోళ్ళ చాటు నీ వీరమాతృత్వంబు. పల్నాటి వీరుల పంబకథలు. ఒల్లెవేయును నీ వైభవ ప్రశస్తి, ఒల్లెవేయును నీ వైభవ ప్రశస్తి. హోరు మంచును నేడు మా వాడరేవు, ఒల్లెవేయును నీ వైభవ ప్రశస్తి. హోరు మంచును నేడు మా వాడరేవు. బ్రతికి చెడియున్న నీ పూర్వ భాగ్యరేఖ చెదిరిపోలేదు తల్లి మా స్వతి పదాల, చెదిరిపోలేదు తల్లి మా స్వతి పదాల. తెనుగు తల్లి అనే కండ కావ్యఖండికలో కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి తెలుగువారి గత వైభవ చరిత్రని ప్రకటిస్తారు. తెలుగు తల్లి యొక్క గత వైభవాన్ని గుర్తు చేస్తూ చెప్పిన పద్యాలలో ఈ పద్యం ఒకటి. స్వాతంత్ర ఉద్యమం జరుగుతున్న రోజులు, స్వతం స్వాతంత్ర ఉద్యమంలో అంతర్వాహినిగా తెలుగువారికి ఒక ప్రత్యేక రాష్ట్రాన్ని కోరుతూ ఆంధ్ర రాష్ట్ర ఉద్యమం, ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఉద్యమం కూడా కొనసాగింది. ఆంధ్రులకు స్వరాష్ట్ర సాధన కోసం జరుగుతున్న మహోద్యమ సమయంలో తెలుగువారి ఘనమైన గత వైభవాన్ని, గత చారిత్రక వైభవాన్ని గుర్తు చేస్తూ కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి రచించిన కావ్యఖండిక తెనుగు తల్లి.